తెలుగు సినీ కళామతల్లికి తానొక బిడ్డని అని చెప్పుకునే మెగాస్టార్ చిరంజీవిని టాలీవుడ్ మాత్రం ఓ పెద్ద దిక్కుగానే గౌరవిస్తుంది. నేటి జనరేషన్ హీరోలు, టెక్నీషియన్స్ ఆయన ప్రశంసలను అరుదైన గౌరవంగా పేర్కొంటూ ఉంటారు. ఆయన ఆశీస్సులు గొప్ప వరంగా భావిస్తారు. అలాంటి చిరంజీవి ప్రశంసలు అందుకున్నాయి బింబిసారా, సీతారామ చిత్రాలు. హిస్టారికల్ అండ్ టైమ్ ట్రావెల్ ఫిక్షన్గా బింబిసారా చిత్రం తెరకెక్కింది. వశిష్ఠ అనే నూతన దర్శకుని ప్రతిభకు ప్రశంసలు లభిస్తున్నాయి. అతని టాలెంట్ని గుర్తించి అవకాశమిచ్చి హిట్ కొట్టిన హీరో కళ్యాణ్ రామ్ అభినందనలు అందుకుంటున్నాడు. మ్యూజికల్ లవ్ స్టోరీగా తెరకెక్కిన సీతారామ కూడా హిట్ టాక్తో దూసుకుపోతోంది. దుల్కర్ సల్మాన్కి టాలీవుడ్లోనూ ఛాన్సులు తెచ్చేలా ఉంది సీతారామ. ఈ రెండు చిత్రాల గురించి ట్విట్టర్ వేదికగా మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. ప్రేక్షకులు సినిమా థియేటర్లకు రావడం లేదనే నిరాశలో ఉంది హాలీవుడ్. ఇలాంటి సమయంలో బింబిసార, సీతారామ చిత్రాలు టాలీవుడ్కి ఊరట, ఉత్సాహాన్ని ఇచ్చాయి. కంటెంట్ బావుంటే ప్రేక్షకులు ఖచ్చితంగా ఆదరిస్తారని ఈ రెండు సినిమాలు నిరూపించాయి. ఈ చిత్రాల విజయం నాకెంతో సంతోషం. బింబిసార, సీతారామ చిత్రాల నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, నిర్మాతలకు నా మనఃపూర్వక శుభాకాంక్షలు అని ట్విట్టర్లో అభినందించారు చిరంజీవి.